నమస్తే అందరికీ, welcome back to trade with me. First of all అయితే ఈరోజు మన వాళ్ళకి ట్రేడ్స్ ఎలా ఇచ్చాను ఏంటి దాని గురించి మాట్లాడదాం. మార్నింగ్ మార్నింగ్ ఒక్కసారి వాట్సాప్ ఒకసారి చూడండి ఒకసారి. ఓకే, ఇక్కడ ఈ లెవెల్ చూడండి ఒకసారి. ఇంకా మార్కెట్ ఓపెన్ అవ్వలేదండి, ఓపెన్ అవ్వలేదు. సో అప్పుడైతే నేను లెవెల్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ లెవెల్లో ఓపెన్ అయితే ఇక్కడ నుంచి సెల్లింగ్, ఇక్కడ ఫస్ట్ టార్గెట్. ఓకే, ఇది ఫస్ట్ టార్గెట్, ఇది సెకండ్ టార్గెట్ అని చెప్పడం జరిగింది. ఓకేనా? సో దీని తర్వాత ఆ లెవెల్ ఏది అంటే ఆ నెంబర్స్ చూసుకోండి ఒకసారి. ఓకే, ఈ లెవెల్ అనమాట. ఈ లెవెల్లో ఎప్పుడైతే ఓపెన్ అయిందో మనం ట్రేడ్ తీసుకున్నాం. ఇక్కడ వరకు 70 పాయింట్స్, ఈ క్యాండిల్లోనే 70 పాయింట్స్ అయితే మనకి ప్రాఫిట్ వచ్చింది. సో మనం అయితే ఎగ్జిట్ అయ్యాం. దీని తర్వాత ఈ ర్యాలీ, ఇంత ర్యాలీ జరిగింది కదా, సో మనం ఎటువంటి ట్రేడ్ ప్లాన్ చేయలేదు. ఎందుకంటే వెళ్ళిపోతున్న మార్కెట్ మనకి ట్రేడ్ చేయడానికి అవకాశం ఇవ్వకుండా మార్కెట్ ఎంత వెళ్ళిపోయినా మాకు అనవసరం. సో అందుకని చెప్పి మేము ఎటువంటి ట్రేడ్ ప్లాన్ చేయలేదు అక్కడ. ఓకే, సో ఇంత ర్యాలీ జరిగిపోయిన తర్వాత, ఇక్కడ ఈ చిన్న స్టాప్ లాస్ పెట్టి, 50 పాయింట్స్ బుక్ చేసాం. ఓకే, ఈ చిన్న స్టాప్ లాస్ పెట్టి 50 పాయింట్స్ బుక్ చేసాం. చూపిస్తాను మీకు ఆ ట్రేడ్ కూడా చూపిస్తాను ఇప్పుడు. వెయిట్ చేయండి ఒకసారి, ట్రేడ్ చూపిస్తాను. ఒక్కసారి ఈ రికార్డింగ్ వీడియో చూడండి. ఇది డేట్ 14 అండి, 14 డేట్. ఓకే, 14 డేట్ నేను ఎప్పుడు ఇచ్చాను ట్రేడ్? ఓకే, చూపిస్తాను.
చూడండి ఒకసారి, ఆల్రెడీ ఇక్కడ ఎప్పుడైతే టచ్ అయిందో గ్రీన్ క్యాండిల్ అదే ఎంట్రీ పాయింట్.
14 డేట్ రోజుని నేను ఎప్పుడు ఇచ్చాను ట్రేడు?
ఇప్పుడు ఇంకా మార్కెట్ ఇక్కడికి రాలేదు.
ఇంకా మార్కెట్ ఇక్కడికి
ఓకే, మార్కెట్ ఇంకా రాలేదు. కరెక్ట్గా మనం ఇక్కడికి వస్తే టచ్ చేస్తే ఎంట్రీ, ఓకే, టచ్ చేస్తే ఎంట్రీ, ఈ లైన్ పైన క్లోజ్ చేస్తే క్యాండిల్ క్రాస్ అయ్యి క్లోజ్ చేస్తే స్టాప్, క్యాండిల్ క్రాస్ అయ్యి క్లోజ్ చేస్తే స్టాప్ లాస్.
రాకుండానే ఇక్కడ ఉన్నప్పుడే ఇక్కడికి వస్తే టచ్ చేస్తే ఎంట్రీ. ఓకే, టచ్ చేస్తే ఎంట్రీ, ఆ లైన్ పైన క్యాండిల్ క్లోజ్ చేస్తే స్టాప్ లాస్ అని చెప్పడం జరిగింది. వినండి ఒకసారి. ఓకే,
సో చూద్దాం ఇక్కడ వరకు ఈ లైన్ పైన క్లోజ్ చేస్తే క్యాండిల్ క్రాస్ అయ్యి క్లోజ్ చేస్తే స్టాప్ లాస్. సో చూద్దాం ఇక్కడ టచ్ చేస్తే ఎంట్రీ, ఈ లైన్ పైన క్లోజ్ చేస్తే క్యాండిల్ క్రాస్ అయ్యి క్లోజ్ చేస్తే స్టాప్ లాస్.
ఓకేనా? ఓకే కదా.
సో చూద్దాం ఇక్కడ వరకు టార్గెట్ ఉంది, ఇక్కడ వరకు టార్గెట్ ఉంది.
సో చెప్పిన తర్వాత మార్కెట్ ఫస్ట్ టార్గెట్ అక్కడ వరకు, ఈ స్వింగ్లో వరకు.
మళ్ళీ ఏంటంటే మార్కెట్ ఎక్కడ ఉన్నా చెప్తున్నానండి, చూసుకోండి ఒకసారి.
ఓకే, చూపిస్తాను మీకు ఇప్పుడు.
మళ్ళీ ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో
మళ్ళీ ఏం చెప్పాను, ఒకవేళ మార్కెట్ మనం అనుకున్న డైరెక్షన్లో ఫస్ట్ టార్గెట్ ఇది, సెకండ్ టార్గెట్ డైరెక్ట్ జోన్ అండి. సో దీని తర్వాత ఒకవేళ టార్గెట్ ఇచ్చేస్తే మళ్ళీ ఎక్కడి నుంచి బయింగ్ పొజిషన్ వస్తుంది అని చెప్పడం అయితే జరిగింది. సో మార్కెట్లో ఏం జరిగిందో చూద్దాం. ఓకే,
చూద్దాం.
ఫస్ట్ కన్ఫర్మేషన్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు నేను మెయిన్ టాపిక్లోకి వస్తున్నాను. అసలు ఈ వీడియో ఎందుకు చేద్దాం అనుకున్నానంటే, నేను మన వాళ్ళ నాకు రోజుకి ఒక 20 to 30 calls కానీ మెసేజెస్ కానీ వస్తున్నాయి. సో వచ్చిన ప్రతి ఒక్కరు ఏంటంటే, కాల్ చేసిన ప్రతి ఒక్కరు, మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరు ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, మీరు కాల్స్ ప్రొవైడ్ చేస్తారా? ఇక ట్విస్ట్ ఏంటంటే, ఆల్రెడీ వాళ్ళు కాల్స్ తీసుకుని లాస్ అయ్యారంట, మళ్ళీ మాకు కాల్స్ ప్రొవైడ్ చేస్తారని అడుగుతున్నారు. ఒకటి తెలుసుకోండి, మీకు ఎవరైనా ఒక కాల్ ఇచ్చారనుకోండి, అంటే ఒక పొజిషన్ చెప్పారనుకోండి, ఇక్కడ తీసుకోండి, ఓకే. ఆ పొజిషన్ చెప్పినప్పుడు అసలు ఎందుకు తీసుకుంటున్నావో మీకు ఆ రీజన్ తెలియాలి ఫస్ట్. ఆ రీజన్ తెలిసినప్పుడు స్టాప్ లాస్ కొట్టినా నో ప్రాబ్లం. మీకు ఆ రీజనే తెలియకుండా, ఏమీ తెలియకుండా ఎవరో చెప్పారు గుడ్డిగా చేసేసాం అనుకుంటే మీరు ఎండ్ ఆఫ్ the మంత్కి మీరు లాస్లోనే ఉంటారు. ఓకే, అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే, మీరు 1 lakh, 2 lakh, 3 lakhs ఏదో కాల్స్ విని, ఎవరో చెప్పిన కాల్స్ విని మీరు నష్టపోవడానికి, పోగొట్టుకోవడానికి ఇష్టపడడం మానేయండి. ఫస్ట్ మీరు నేర్చుకోండి. ఓకే, నేర్చుకుంటే ఈరోజు కాకపోతే రేపండి, మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు. ఇప్పుడు ప్రతి జీవితంలో ప్రతిరోజు జాబ్ చేయలేం కదా, ఏదో ఒక రోజు ఖచ్చితంగా రిటైర్మెంట్ తీసుకోవాలి. మీకు నేర్చుకునేది ఎక్కడికి పోదో, ఫస్ట్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. కాల్స్ జోలికి వెళ్ళొద్దు. అక్కడ అదే ప్రైస్, ఇక్కడ అదే ప్రైస్ కదా. మీరు కాల్స్ తీసుకున్న ప్రైస్ అని తీసుకుంటారు అనుకుంటున్నారు. తక్కువలో తక్కువ మినిమం మంత్లీ 2000 తీసుకుంటారు. ఓకే, ఇక్కడ మీకు ఏ నాలెడ్జ్ లేదు, ఏమీ తెలియదు, వాళ్ళు ఏదో చెప్పారు మీరు చేసేసారు అంతే. నష్టపోయినా వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళ ఫోన్లు ఎత్తరు మీవి. పోనీ ఇప్పటి వరకు కాల్స్ తీసుకుని ప్రాఫిటబుల్గా ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా లేరు తెలుసా. సో ఈ పాయింట్ అయితే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. కాల్స్ తీసుకోవడం అనే థాట్ని మైండ్లోంచి తీసేయండి. ఇంకొకటి ఏంటంటే, నేను జాబ్ చేస్తాను సార్, నాకు కుదరకపోవచ్చు ట్రేడ్ చేయడానికి. నా దగ్గర జాయిన్ అయిన వాళ్ళలో ఒక 80% ఆఫ్ మెంబర్స్ ఏంటంటే, 80% ఒక 10 మందిలో 8 మంది ఏంటంటే జాబ్ చేసేవాళ్ళే. సో వాళ్ళు ఏంటంటే మోస్ట్లీ మన టైమింగ్స్ వేరు. స్టాక్ మార్కెట్లో కూర్చునే ప్రతి ఒక్కరి టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 9:15 to 3:30 వరకు కూర్చోవాలి. ఓకే, సో చాలా కష్టం, చాలా ఎఫర్ట్ పెట్టాలి, అక్కడే కూర్చోవాలి, అంత సీన్ లేదండి, అంత అవసరం లేదు. మన వాళ్ళు నీట్గా వస్తారు, చూస్తారు, మంచిగా ట్రేడ్ తీసుకుంటారు, ప్రాఫిట్స్ బుక్ చేసుకుంటారు. ఓకే, సో వెయిట్, ఇక్కడ మనం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఇక్కడ పొజిషన్ తీసుకుని ఇక్కడ జోన్ ఇచ్చానా, సో ఈ జోన్కి వెళ్తే తీసుకోండి అని చెప్పాను, మంచిగా ఫాలో అవుతుందా? ఇక్కడ వరకు టార్గెట్, ఫస్ట్ టార్గెట్ డన్ అయింది. సెకండ్ టార్గెట్ మీకు ట్రేడ్ వచ్చే ముందే చెప్పేస్తాము. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే నాకు డైలీ 20 to 30 calls అని మెసేజ్ కానీ వస్తున్నాయండి. వచ్చిన ప్రతి ఒక్కరు ఏంటి అంటే ఫస్ట్ వాళ్ళు అడిగేది మాకు కాల్స్ ప్రొవైడ్ చేస్తారా, కాల్స్ ప్రొవైడ్ చేస్తారంటే నేను కాల్స్ ప్రొవైడ్ చెయ్యను. ఓకే, కాల్స్ ఎందుకు ప్రొవైడ్ చెయ్యను అంటే మీరు ఒక ట్రేడ్ కానీ ఒక పొజిషన్ కానీ తీసుకున్నారు అంటే దానికి వ్యాలిడ్ రీజన్ తెలియాలి మీకు ఫస్ట్. అసలు ఎందుకు తీసుకున్నాం, ఎందుకు కిందకి ఇప్పుడు పిఈ పొజిషన్ ఇచ్చానండి మీకు, అసలు ఇది ఎందుకు తీసుకున్నారు, ఎందుకు కిందకి వెళ్తుందో తెలియాలి మీకు ఫస్ట్. ఫస్ట్ ఆ రీజన్ తెలిస్తే మీరు ట్రేడ్ తీసుకున్న ట్రేడ్కి అర్థం ఉంటుంది. మీ దగ్గర ఏయో డబ్బులు ఉన్నాయని చెప్పి ఒక 2 lakhs 3 lakhs ఒక 1 lakh capital పెట్టేసుకుని ఏదో ఎవరో చెప్పారని చెప్పి కాల్స్ తీసేసుకుని నష్టపోవద్దు. ఇప్పటి వరకు కాల్స్ తీసుకుని బాగుపడిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఓకే, ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. లాస్ అయితే మీకు ఎవరూ సమాధానం చెప్పరు. ఓకే, కాల్స్ జోలికి వెళ్ళొద్దు. ఫస్ట్ సబ్జెక్ట్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఉద్యోగం చేస్తున్నాను, కుదరకపోవచ్చు, కుదరదు అయితే మానేయండి, ట్రేడింగ్ చేయడమే మానేయండి. ఇప్పుడు కొంపలేం మునిగిపోవు ట్రేడ్ చేయడం మానేస్తే. కానీ మీరు డబ్బులు పోగొట్టుకుంటే, ఓకే, మీరు డబ్బులు పోగొట్టుకుంటే మళ్ళీ మీకు ఎవరూ సమాధానం చెప్పరు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటారు. ఓకే, కానీ వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళ ఫీజు, వాళ్ళ బ్రోకర్ వాళ్ళకి ఇచ్చేయాలి అంతే. అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏంటి అంటే కోర్స్ నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కోర్స్ నేర్చుకుందాం అనుకుంటే ఇక్కడ 2 టాపిక్స్ చెప్పాలి నేను, రీసెంట్గా జరిగినాయి. దీంట్లో ఏంటంటే ఫస్ట్ ఫీజు గురించి మాట్లాడతాను, దాని తర్వాత ఆ కోర్స్కి ఆ టైం ఎంత పెట్టాలో దాని గురించి మాట్లాడతాను. ఫస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరూ నేను ఒక ఫీజు ఒక ఫిగర్ చెప్పిన తర్వాత ఫీజు సో ఎంతో నేను లాస్ట్లో మెన్షన్ చేస్తానండి, ఒక పిక్ పెడతాను చూడండి ఎంతో ఫీజు ఎంతో. ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు మాత్రమే రండి, మీరు టైంపాస్ చేసేలా అయితే రావద్దు, మెసేజే చేయొద్దు. మీకు ప్యాషన్ ఉంటే, స్టాక్ మార్కెట్ మీద ప్యాషన్ ఉంటే, ఇందులో ఎలాగైనా సక్సెస్ అవ్వాలి అనుకుంటేనే రండి. ఓకే, ప్రతి ఒక్కరు ఏంటంటే నేను ఒక ప్రైస్ చెప్పాను, దానికి వీళ్ళు మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే 5000 పే చేస్తాం సార్, 5000 పే చేస్తాం సార్, ఈ 5000 పే చేస్తాం ఇదే మాట వస్తుంది ఏంటా అని చెప్పి నేను ఏం చేశానంటే యూట్యూబ్లో ర్యాండమ్గా ఒక 5 YouTube channels, trading YouTube channels వాళ్ళకి నేనే వాళ్ళ నెంబర్స్ తీసుకుని కాల్ చేసి అడిగా, అసలు మీ ఫీజు ఎంత, మీరు ఏం చెప్తారు అని చెప్పి. నేను చేసిన 5 మెంబర్స్ కూడా 5000 అన్నారు ఫీజు.
5,000 అన్నారు, ఓకే, వెల్ అండ్ గుడ్. ఇక్కడ మనకి నాకు ఏం చెప్తారు సార్ మీరు, నాకు ఏం నేర్పుతారు అని అడిగితే అవే క్యాండిల్ స్టిక్స్, అవే ప్యాటర్న్స్ లేదా ఎస్ఎంసి కాన్సెప్ట్స్, ఈ మూడే. కానీ రియల్ మార్కెట్లో అవి వర్క్ అవ్వవు. రియల్ మార్కెట్లో అవి వర్క్ అవ్వవు, most of the time work అవ్వవు. ఓకే, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మాకు లైవ్ సపోర్ట్ ఇస్తారని అడిగా. మీరు కోర్స్ చెప్పేస్తారు, ఓకే సార్, ఓకే మేము జాయిన్ అవుతాం, కోర్స్ చెప్పేస్తారు, ఏదో మీరు చెప్పేశారు, మేము ఏదో విన్నాం, మాకు లైవ్ సపోర్ట్ ఇస్తారా? ఎక్కడ కొనాలి, ఎక్కడ అమ్మాలి, అసలు ఎందుకు కొనాలి, ఎందుకు అమ్మాలి, మాకు చెప్పగలుగుతారా లైవ్లో కూర్చుని అని అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే మేము లైవ్లో ట్రేడ్స్ ఇవ్వం అన్నారు. ఎందుకు అని అడిగితే మేము మా పర్సనల్ ట్రేడ్స్లో బిజీగా ఉంటాం అన్నారు. మీ పర్సనల్ ట్రేడ్స్ ఇవ్వచ్చు కదా, ఎలాగో మీరు ట్రేడ్ చేస్తారు కదండి, ఆ పర్సనల్ ట్రేడ్సే మాకు షేర్ చేయొచ్చు కదా అని అడిగారు. సో లేదండి అవదని చెప్పేశారు. ఓకే, మీరు కట్టేది 5,000, మీరు కట్టేది 5,000, కానీ మీకు ఎటువంటి యూజు ఉండదు. నేర్చుకుని దాని మీద ప్రయోగం చేయడానికి ఇంకొక 40,000 50,000 మనం ఊరకనే పోగొట్టుకుంటాము. ఓకే, ఒకవేళ మీరు ఎవరైనా తక్కువ ప్రైస్కి చెప్తాము అంటే మాకు లైవ్ సపోర్ట్ ఇస్తారా అని అడగండి. ఓకే, కోర్స్ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ మీకు కాల్ చేసి మాకు అర్థం కాలేదంటే మళ్ళీ మీరు చెప్పగలరా అని అడగండి. మీరు ఎక్కడే జాయిన్ అవ్వాలని లేదు, స్టాక్ మార్కెట్లో ఎవరైనా వెళ్ళాలి, మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఫ్యూచర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ స్టాక్ మార్కెట్నే ఓకే ఒక ఇన్కమ్ సోర్స్గా చూడాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ మీరు ఎవరి దగ్గరికైనా నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మీరు అడగాల్సింది, మాకు లైవ్ ఇస్తారా, లైవ్లో మాకు ట్రేడ్స్ చూపిస్తారా. లైవ్ ఇవ్వడం అంటే ఏదో కూర్చోబెట్టి పైకి వెళ్తుంది కిందకి వెళ్తుంది ఇది కాదండి, రెండు వెళ్తుంది, రెండు ఏదో వైపు వెళ్ళాల్సిందే, పైకన్నా వెళ్ళాలి కిందకన్నా వెళ్ళాలి, అది ఏదో వైపుకి వెళ్ళాలి. బట్ అలా కాదు, ఒక్క చోటకు వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ఇదే పొజిషన్లో వెళ్తుంది, వెళ్ళాలి, ఇలా చెప్పాలి. ఇలా చెప్పే వాళ్ళు ఎవరున్నా సరే మీరు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర జాయిన్ అవ్వచ్చు. లేదు తక్కువ ప్రైస్కి 2,000కి 5,000కి దొరుకుతున్నారు అని చెప్పి మీరు జాయిన్ అయితే ఖచ్చితంగా డబ్బులు నష్టపోతారు. ఓకే, ఇదైతే స్టాక్ మార్కెట్ చేయడానికి ఈ వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సెకండ్ పాయింట్ ఏంటంటే, రీసెంట్గా నాకు కాల్ చేసిన వాళ్ళే, నేను చెప్తున్నా వాళ్ళకి ఎలా ఉంటుంది, ఆయన సేమ్ ఇలా 5,000 కడతానని చెప్పాడు. ఓకే, నేను ఏమన్నాను అంటే మ్యాటర్ లేనప్పుడు మనం డిమాండ్ చేయలేము, మ్యాటర్ ఉన్నవాడే డిమాండ్ చేస్తాడు. ఇంకొకటి ఏంటంటే మీరు రెండు ఒక్కరోజు కూర్చోండి నాతో, లైవ్లో నాతో కూర్చోండి, నేను చేసి చూపిస్తాను అన్నాడు అని చెప్పా. చెప్పినప్పుడు ఆయన రియాక్షన్ ఏంటంటే, అదేముందండి నేను కూడా గెస్ట్ చేసి చెప్పేస్తాను, ఏదో ఒక రోజు అయిపోతుంది, ఇన్ని పాయింట్లు పడుతుంది అని చెప్పేస్తాను అని అన్నారు.
వినట్లేదు, ఆయన చెప్పేది వినట్లేదు, మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే నేను అన్నాను, ఫస్ట్ వినండి సార్, ఫస్ట్ వినడం నేర్చుకోండి. మన స్టాక్ మార్కెట్లో ఏమైనా సాధించాలంటే ఫస్ట్ మనం గుడ్ లిజనర్ అయ్యి ఉండాలి. ఫస్ట్ వినాలి, ఎవరేం చెప్తున్నారో వినాలి. అది తెలిసినోడు చెప్పినా తెలియనోడు చెప్పినా ఫస్ట్ వినాలి. ఆ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకోవాలి మనం, ఓకేనా అని చెప్పాను. దీని తర్వాత నేను ఏం చెప్పానంటే, కోర్సు 15 డేస్ పడుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ప్రతి ఒక్కరికి 15 డేస్. బేసిక్స్ వచ్చిన వాళ్ళకి జస్ట్ మీకు ప్రీమియమ్స్ అంటే ఏంటి, ఎలా కొనాలి, ఎలా అమ్మాలి, డీమ్యాట్ అకౌంట్ ఎలా హ్యాండిల్ చేయాలో తెలిస్తే జస్ట్ 15 డేస్లో మిమ్మల్ని ప్రాఫిటబుల్ ట్రేడర్గా చేస్తా. ఓకే, పిచ్చి పిచ్చి ఎంట్రీలు కొట్టడం, 10 పాయింట్లకి 20 పాయింట్లకి కంగారు పడి బయటకు వచ్చేయడం అది కాదండి ట్రేడింగ్ చేసే పద్ధతి, అది కాదు. మనం 10 పాయింట్లు పెట్టాము అంటే ఒక 50 పాయింట్లు తీసుకోవాలి మార్కెట్లోంచి. ఓకే, అలా ఉంటుంది మన స్టైల్ అయితే. సో ఆయన ఏంటంటే, నేను 15 డేస్ సరిపోతుంది సార్, 15 డేస్ ఎక్కువ సార్ అంటుంటే, లేదండి దీనికి ఒక 2 years 3 years అనుభవం కావాలండి. గుర్తుపెట్టుకోండి, నోట్ చేసుకోండి పాయింట్. ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే, ఓకే, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే 2 years కాదు, జీవితాంతం కూడా మీకు సరిపోతుంది ట్రేడింగ్ గురించి, ఇన్ఫర్మేషన్ గురించి. ఓకే, అది మీకు ఎందుకు ఉపయోగపడదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికే. కానీ డబ్బులు సంపాదించే, ఓకే, డబ్బులు సంపాదించే టెక్నిక్ తెలుసుకోవడానికి మీకు సంవత్సరాలు అవసరం లేదండి. ప్రతిదీ వినండి, నన్ను క్వశ్చన్ చేయండి. మీరు నేను చెప్పారు కదా, నా దగ్గర ఒకవేళ జాయిన్ అయితే మీరు ఈ మాట్లాడినప్పుడు చెప్పారు కదా సార్ మీరు అని చెప్పి నన్ను క్వశ్చన్ చేయండి, నేను చెప్తా సమాధానం మీకు. ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి సంవత్సరాలు పడుతుంది, కానీ మీకు ట్రేడ్ చేయడానికి లాజిక్ తెలుసుకోవడానికి సంవత్సరాలు అవసరం లేదు. 10 to 15 days చాలు. ఇన్ఫర్మేషన్కి ఓకే సబ్జెక్ట్కి తేడా ఏంటో తెలుసా? ఇన్ఫర్మేషన్ అంటే ఏంటంటే, పిఈ పుట్టు కాలు అని ఎందుకంటాం, అసలు ఎలా వచ్చాయి, ఓకే, అవి ఎందుకు ఉపయోగపడతాయి, ఇది తెలుసుకోవడానికి ఇన్ఫర్మేషన్ అంటారు. సబ్జెక్ట్లోకి వచ్చేసరికి పుట్ అంటే ఎందుకు, మార్కెట్ డౌన్ సైడ్ పడుతున్నప్పుడు జస్ట్ కొనడానికి ఒక ప్రైజ్ని పుట్ ప్రైజ్ అంటాం. పుట్స్ అంటే అంతే కదా, మార్కెట్ డౌన్ సైడ్ పడుతున్నప్పుడు మనం ట్రేడ్ తీసుకోవాలనుకుంటే పుట్ సైడ్ ఏదో ఒక ప్రీమియం తీసుకోవాలి. ఓకే, అసలు ప్రీమియమ్స్ అంటే ఏంటి, ఇది సబ్జెక్ట్లో, ఇదేంటి మన ఇన్ఫర్మేషన్లో పోద్ది. ప్రీమియమ్స్ ఎలా వచ్చాయి ఏంటి దాని గురించి. అసలు ప్రీమియమ్స్ ఎందుకు ఉపయోగపడతాయి, జస్ట్ మనం ట్రేడ్స్ తీసుకోవడానికి మాత్రమే ఉపయోగపడతాయి ప్రీమియమ్స్. ఓకే, మీకు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే సంవత్సరాలు పడుతుంది, బట్ అంత ఇన్ఫర్మేషన్ అవసరం లేదు, దాంతో డబ్బులు రావు. ఇన్ఫర్మేషన్తో డబ్బులు మనం సంపాదించలేము. ఓకే, జస్ట్ తెలుస్తుంది అంతే, అదైతే గుర్తుపెట్టుకోండి.
ఓకే, బ్యాచ్ అయితే నేను 15th అనుకున్నాను, బట్ సాటర్డే సండే కూడా హాలిడేస్ వచ్చాయి కాబట్టి నేను మండే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి బ్యాచ్ని. బ్యాచ్ అయితే మండే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే, ఇంకొక మాట ఏంటంటే, మీరు పే చేసుకుని జాయిన్ అయిన ఫీజు, ఓకే, మీరు పే చేసుకుని జాయిన్ అయిన ఫీజు రికవరీ చేయించే బాధ్యత నాది. లైవ్లో ఉండి మీకు ఎవరు ఇలా చెప్పుండరు. నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే మీరు ప్రాఫిటబుల్ ట్రేడర్ అవుతారు. ఓకే, నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరూ ఏంటి అంటే లాస్ట్ స్టేజ్లో వచ్చిన వాళ్ళే. సో వాళ్ళు 20 ట్రేడ్స్ 30 ట్రేడ్స్ కొట్టేవాళ్ళంట. సో అంత అవసరం లేదండి. 20 ట్రేడ్స్ కొట్టడానికి మార్కెట్ అన్ని ఆపర్చునిటీస్ ఇవ్వదు మనకి. మనకి దగ్గర గట్టి కొడితే ఒక 4 ఆపర్చునిటీస్ ఇస్తుంది. పీక్లో కొడితే ఎంట్రీస్, పీక్లో కొట్టి ర్యాలీస్ క్యాప్చర్ చేయాలనుకుంటే 4 ఎంట్రీస్ వస్తాయి. ఓకేనా? సో నేను చెప్పాలనుకున్నది అది. ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. మీరు చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయండి, సొల్లు చెప్పే యూట్యూబ్ ఛానల్స్, ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి అయితే కన్సల్ట్ అవ్వచ్చు. లేదు మాకు డబ్బులు కావాలి, డబ్బులు సంపాదించుకునే మార్గం కావాలి, ఆ చిన్న ఈ స్టాక్ మార్కెట్లో ఆ చిన్న దాన్ని మెలిక తెలుసుకోవాలి అని అనుకుంటే నాకైతే మెసేజ్ చేయండి. టైం పాస్ చేసేవాళ్ళు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మెసేజ్ చేయొద్దు. ఓకే, మెసేజ్ చేయాల్సిన అవసరం లేదండి, టైం వేస్ట్ మీకు. మీకు ఇంట్రెస్ట్ లేనప్పుడు చేయొద్దు. ఓకేనా? నేర్చుకోవాలి ఎలాగైనా సరే అని అనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజ్ అయితే చేయండి. ఓకే, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి ఒకసారి. నేను చూపిస్తాను ఇప్పుడు, వెయిట్, నేను చూపిస్తాను చూడండి ఒకసారి, చూడండి ఒకసారి. 15,000 ఓకే ప్రైజ్ అండి అది. మీరు నేర్చుకోవాలి అనుకునే ఇంట్రెస్ట్ ఉంటేనే పే చేసుకుని జాయిన్ అవ్వచ్చు. మండే నుంచి బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది, మండే నుంచి బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఓకేనా? మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి. Thank you. ఇప్పుడు చూడండి ఒకసారి, ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ చెప్పాను కదా మీకు ఎక్కడ ట్రేడ్ వచ్చింది, 70 పాయింట్స్ బుక్ చేసుకున్నాం. ఇంత ర్యాలీ మిస్ అయ్యాం కాదు, వదిలేసాం మనం. ఎందుకు? మనకు ఆపర్చునిటీ లేదు అక్కడ. సో మనం వదిలేసాం. వదిలేసిన తర్వాత ఎక్కడి నుంచి ఏం జరిగింది చూడండి ఒకసారి. ఎక్కడి నుంచి ఏం జరిగింది, ఇక్కడ చిన్న ట్రేడ్ వచ్చింది, 50 పాయింట్స్ బుక్ చేసుకున్నాం. మనకు ఆపర్చునిటీ వస్తేనే. తర్వాత ఏమైంది, ఇక్కడ సైడ్ వేస్ అయింది. సైడ్ వేస్ అయితే వద్దు, మనం ఏం చేద్దాం, నెక్స్ట్ ట్రేడింగ్ రోజు చేద్దాం. అంతా మీకు క్లారిటీ ఉండాలి. ఎప్పుడు వచ్చేస్తుంది ఎంట్రీ, ఈ ఎంట్రీ ఎప్పుడు చెప్పాను, ఇక్కడ ఉన్నప్పుడు ఈ ఎంట్రీ ఎప్పుడు చెప్పాను, మార్కెట్ ఓపెన్ అవ్వకుండా ఒక అరగంట ముందే చెప్పాను మన వాళ్ళకి. ఇది ఎప్పుడు చెప్పాను, ఈ క్యాండిల్లో చెప్పాను, ఇక్కడ ఈ రెడ్ క్యాండిల్లో చెప్పాను, అక్కడికి వస్తే తీసుకోండి అని చెప్పి. మీరు ఇంత క్లారిటీగా ట్రేడ్ చేయాలి, సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఒక నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను, మెసేజ్ చేయండి. Thank you. Trade with me. Bye.